ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
తూర్పు గోదావరి జిల్లా బలభద్రపురంలో క్యాన్సర్ కేసుల నిర్ధారణ కోసం మరోసారి సమగ్ర సర్వే ప్రారంభించారు. వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఆరు బృందాలు ఇంటింటికి తిరిగి సర్వే నిర్వహిస్తున్నాయి. క్యాన్సర్ కేసుల విషయంలో అధికారుల లెక్క వాస్తవ పరిస్థితులకు భిన్నంగా ఉందన్న వాదనల నేపథ్యంలో గ్రామంలో మరోసారి వైద్య ఆరోగ్య శాఖ సమగ్ర సర్వే చేస్తోంది. రొమ్ము, గర్భాశయ, ముఖద్వారం, ఓరల్ క్యాన్సర్ ప్రాథమిక నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఏఎన్ఎంలు, వైద్య బృందాలు బలభద్రపురం గ్రామంలో ఇంటింటికి తిరిగి జరుపుతున్న సమగ్ర సర్వేకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలోని మళ్లీ గ్రామ సర్వే అనేది నిర్వహించడం జరుగుతున్నది. అయితే గత నెలలో ఒకసారి సర్వే నిర్వహించినప్పటికీ కూడా దాని మీద అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పలు అభ్యంతరాలు వ్యక్తం చేయడం జరిగింది. దీని నేపథ్యంలో మళ్ళీ ఇక్కడ గ్రామ సర్వే అనేది నిర్వహిస్తున్నారు. మొత్తం ఒక్కొక్క టీంలో చూసినట్లయితే ముగ్గురు వైద్య సిబ్బంది, అలాగే ఇద్దరు ఏఎన్ఎంలు చెప్పిన మొత్తం గ్రామంలోని ఆరు బృందాలు ఇక్కడ తిరుగుతూ జరుగుతున్నది. ఇక్కడ ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంటి దగ్గర కూడా వాళ్ళకి ఏ విధమైన అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఏ ఉన్నాయి అనేది ఇక్కడ వైద్య సిబ్బంది వెళ్ళి ఇక్కడ నోట్ చేసుకోవడం జరుగుతున్నది.
టెస్ట్ చేసుకుంటుండాలి. ఒక రొమ్ము పెద్దగా ఉండి ఒక రొమ్ము చిన్నగా ఉన్నా, లేదంటే ఒక రొమ్ము ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే ఇటు నార్మల్గా ఉన్న రొమ్ము కన్నా ఇక్కడ ఎత్తుగా గడ్డ కింద కనిపిస్తుంది. ఇక్కడ చనుమన్లు ఉన్నాయి కదండి, ఈ చనుమన్లు ఏవైతే చొచ్చుకుని పోయినట్టు ఉండడం, అక్కడ ఏదైనా లోపలికి వెళ్ళిపోవడం, అక్కడ ఏదైనా పుండు వచ్చి గడ్డ కింద వచ్చి తగ్గట్లేదు, ఒక రొమ్ము చిన్నగా ఉంది ఒక రొమ్ము పెద్దగా ఉందన్నా కూడా మనం వెంటనే చెకప్ చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ చెప్పాం కదండి, ఇదైతే నోటిలో పుండ్లు వస్తున్నాయి. ఈ పుండు ఏదైనా వచ్చి ఎక్కడైనా ఇగులు దగ్గర కానీ, ఈ కింద ఈ ఈ ప్రాంతంలో కానీ, నాలుక దగ్గర కానీ ఎక్కడైనా ఏదైనా ఒక పుండు ఏర్పడి అది పదిహేను రోజులు ఒక ఇరవై రోజుల వరకు ఉంటే పర్వాలేదండి. లేదు అంతకన్నా మించి ఉందంటే వెంటనే మనం దగ్గరలో ఉన్న ఏదైనా టాబ్లెట్స్ వేసుకుని తగ్గితే ఓకే, లేదు అంటే మాత్రం వెంటనే డాక్టర్ గారిని సంప్రదించాలండి. టాయిలెట్ వచ్చినప్పుడు కానీ మోషన్ కానీ రంగు మారిందంటే మోషన్ పసుపు రంగులో అవుతుంది, లేదు నలుపు రంగులో కానీ ఏదైనా ఎరుపు రంగులో కానీ మోషన్లో బ్లడ్ పడడం కానీ, నార్మల్గా మోషన్లో మూలశంక ఉంటే పడుతుంది, అది కొంచెం పడితే అది మూలశంక అనుకోవచ్చు. లేదు ఎక్కువగా నెలల తరబడి ఆ సమస్యతో బాధపడుతున్నాం అంటే మాత్రం వెంటనే మనం సంప్రదించాలండి, ఆ డాక్టర్ గారిని సంప్రదించాలి. క్యాన్సర్ యొక్క ఎవరికి క్యాన్సర్ వస్తుంది, ఆ లక్షణాలు ఎవరికి ఉన్నాయని వివరిస్తున్నాం సార్. ప్రతి ఇంటికి వెళ్తున్నామండి.
ఎంతమంది ఉన్నారమ్మా మొత్తం?
ఒక బృందానికి టీమ్స్ వైజ్ డివైడ్ చేశారండి. ఏఎన్ఎంస్ వాళ్ళు ఒక టీం కింద, ఎమ్ఎల్హెచ్పీని ఆశాల్ని ఒక టీం కింద డివైడ్ చేశారండి. బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేస్తున్నామండి, ఓరల్ ఎగ్జామినేషన్ చేస్తున్నాం. ఏ ఎవరికైనా సర్వైకల్ ఎగ్జామినేషన్ ఇబ్బందులు ఉంటే మాత్రం వాళ్ళని వెంటనే పిహెచ్సి బిక్కవోలు రిఫర్ చేస్తున్నామండి. అక్కడ మా ఎం మెడికల్ ఆఫీసర్ మా మేడం
వాళ్ళ అన్ని పేర్లు అన్ని నమోదు చేసుకుంటారు.
అన్నీ అండి ఈ బుక్ చూసి ఈ బుక్లో రాసుకుంటున్నాం సార్.
ప్రజల నుంచి ఎలా చెప్తున్నారు అన్నీ కూడా వాళ్ళకి ఎక్కువగా ఏమన్నా సమస్యలు ఉన్నాయని కానీ?
ఏ సమస్యలు ఉన్నా అవి మాకు చెప్తున్నారండి, అవి అయితే నోట్ చేసుకోవడం జరుగుతుంది.
కుటుంబాలు కూడా అన్ని చోట్లకు వెళ్ళి ప్రతి ఇంటి దగ్గర కూడా క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్న తర్వాత ఇక్కడ మొత్తం సర్వే అంతా కూడా పూర్తిగానున్నది. ఈ మేరకు ఆ సర్వే పూర్తయిన తర్వాత ఒక నివేదికను ప్రభుత్వానికి అంది అందిస్తామని చెప్పేసి వైద్య బృందం అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, బలభద్రపురం.